హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సండే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. ఈ సండే కొంచెం ఎర్లీగానే నిద్రలేచాను. 6:30 ఆ టైంకి నిద్రలేచి నేను ఇక్కడ సండే కదండి స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఇడ్లీ పిండి ఉంది. ఆ ఇడ్లీ పిండిలో ఒక కప్పు మైదా, అలాగే ఒక హాఫ్ కప్ బియ్య పిండి, తగినంత వాటర్, కొంచెం పెరుగు కూడా మిక్స్ చేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి బజ్జీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో కొంచెం వంట సోడా కూడా మిక్స్ చేసి ఈ విధంగా బజ్జీలాగా వేస్తున్నాను. వంట సోడా చాలా తక్కువ వేసానండి. ఎక్కువ వేసుకుంటే కనుక బజ్జీలు మనకి బాగా పొంగుతాయి. కానీ నాకు భయం అనమాట, వంట సోడా ఎక్కువ వేసి పిల్లలకి పెట్టాలి అంటే భయం. అందుకని కొంచెమే వంట సోడా మిక్స్ చేశాను. ఈ బజ్జీలు చాలా రేర్గా ప్రిపేర్ చేస్తానండి. నెలలో 1 లేదా 2 సార్లు మాత్రమే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మైదా ఎక్కువగా యూస్ చేయను. ఈ విధంగా నాకు బజ్జీలు అవి వేయాలి అనిపించినప్పుడు మాత్రమే మైదా తెప్పిస్తాను. మిగిలిన టైంలో అసలు ఆ మైదాతో ఎటువంటి వంటలు కూడా ప్రిపేర్ చేయను. సండే అంటే లేజీ డే కదండి, లేట్గా నిద్రలేస్తాము, 8, 8:30 అలా అయిపోతుంది. కానీ ఈరోజు మాత్రం తొందరగా ఎందుకు నిద్ర లేచాను అంటే సాహితీ సాత్విక్ వాళ్ళకి 9 o'clockకి ట్యూషన్ ఉందండి. సో అందుకనే కొంచెం ఎర్లీగా నిద్ర లేచాను. లేట్గా లేస్తే పనులన్నీ కూడా లేట్ అయిపోతాయి కదా, అందుకని ఎర్లీగా లేచి బ్రేక్ఫాస్ట్ అవి ప్రిపేర్ చేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా కొంచెం తొందరగానే నిద్ర లేచి బ్రష్ చేసేసారు. బజ్జీలు అయితే వేసేసాను. ఇంక ఇందులోకి నేను చట్నీ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. ఊరు నుంచి నేను అల్లం నిల్వ పచ్చడి తెచ్చుకుంటాను కదా, అందులో వాటర్ వేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటాను. ఈ బజ్జీల్లోకి ఈ చట్నీ బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. మా పిల్లలకి ఇద్దరికీ కూడా బజ్జీలు అంటే చాలా ఇష్టం. బజ్జీలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారులేండి, టేస్టీగా ఉంటాయి కాబట్టి అందరికీ ఇష్టమే. చేయమని అస్తమానం అడుగుతూ ఉంటారు కానీ నేనే చేయనండి. మైదా అందులోనే ఆయిల్ కదా, సో అందుకని ఎప్పుడో కానీ చేయను. నెలకి 1 లేదా 2 సార్లు అలా మాత్రమే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకెక్కడ నలుగురం కూర్చుని టిఫిన్ చేస్తున్నాము. ప్రతిరోజు పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటాను. ఇంకా సండే అయితే మాత్రం ఈ విధంగా అందరం కూర్చుని టిఫిన్, భోజనం ఇవన్నీ కూడా చేస్తామన్నమాట. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరికి స్నానం చేయించేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇద్దరిని రెడీ చేసేసి ట్యూషన్కి అయితే పంపిస్తున్నాను. ఎవ్రీ సండే వీళ్ళకి ట్యూషన్ ఉండదండి, హాలిడేనే. అయితే మండే వాళ్ళ ట్యూషన్ మిస్ ఏదో ఫంక్షన్కి వెళ్తున్నారంట, అందుకని సండే రమ్మన్నారు ట్యూషన్కి. 9 to 11 వీళ్ళకి ఇప్పుడు ట్యూషన్ ఉంది. సో వాళ్ళ డాడీ తీసుకువెళ్తున్నారు. ఆ ముందు రోజు సాటర్డే, సెకండ్ సాటర్డే కదండి, హాలిడేనే కదా. ఇంకా సాటర్డే రోజున వాళ్ళిద్దరికీ నలుగు పెట్టి తలస్నానం అయితే చేయించేశాను. లేదంటే సండే వాళ్ళకి నలుగు పెట్టి తలస్నానం చేయించడమే ఒక పెద్ద పనిలాగా ఉంటుంది. సాటర్డే టైంలో ఈ విధంగా హాలిడే వస్తే కనుక సాటర్డేనే నలుగు పెట్టి స్నానం చేయించేస్తాను. మండే కొంచెం ఫ్రీగా ఉన్నట్టు ఉంటుంది.
పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ యూనిఫామ్ అవి కూడా బ్రష్ కొట్టి వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. వాళ్ళ యూనిఫాము, సాక్స్లు ఇవన్నీ కూడా నేను ముందు రోజు నైటే సర్ఫ్ వేసి నానబెట్టేసి అవి నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సండే మార్నింగ్ వాటికి బ్రష్ కొట్టేసి వాషింగ్ మిషన్లో వేస్తాను. పిల్లలు వైట్ యూనిఫామ్ అవన్నీ కూడా బాగా మట్టి చేసేసుకుంటారు కదండి, అవి వాషింగ్ మిషన్లో వేస్తే అస్సలు వదలవు అనమాట. వాటిని అయితే కంపల్సరీ నానబెట్టి బ్రష్ కొట్టి వాషింగ్ మిషన్లో వేస్తాను. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడ నేను వంట పని అయితే స్టార్ట్ చేసేసాను. చికెన్ తీసుకొచ్చారు. నేను అందులో కొంచెం చికెన్ కర్రీలాగా ప్రిపేర్ చేసి మిగిలిన చికెన్ అంతా కూడా ఫ్రై కింద ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ ఫ్రై చాలా టేస్టీగా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చికెన్ ఫ్రై ప్రిపేర్ చేయడానికి మీరు ఐరన్ కడాయి యూస్ చేస్తే కనుక టేస్ట్ చాలా బాగా వస్తుందండి. నాన్ స్టిక్లో కంటే కూడా ఐరన్ కడాయిలో మీరు చికెన్ ఫ్రై ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై తయారు చేసుకోవడం కోసం ఒక 2 పెద్ద సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా చీరికల్లాగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఐరన్ కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే చికెన్ ఫ్రై కదా, సో అందుకని ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నార్మల్గా మనం కర్రీలో వేసుకునే దానికంటే కూడా 1-2 స్పూన్లు ఎక్కువ వేసుకోండి. ఆయిల్లో నేను ముందు షాజీరా వేసానండి, 1 టేబుల్ స్పూన్ షాజీరా కానీ లేదంటే జీలకర్ర కానీ వేసుకోండి. షాజీరా వేస్తే నాన్ వెజ్ రెసిపీస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. జీలకర్ర కానీ షాజీరా కానీ వేసుకున్న తర్వాత అవి ఒక్కసారి ఫ్రై అయిన తర్వాత అందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోండి. ఫ్రై కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే. ఇప్పుడు వీటన్నింటినీ మూత పెట్టేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. 1-1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా నూరి వేసుకుంటే కనుక, అంటే నిల్వ ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఈ విధంగా ఫ్రై ఐటమ్స్ అవి ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుని దంచుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ డైరెక్ట్ క్లీన్ చేసి వేసేస్తున్నానండి. మీకు టైం ఉంటే కనుక ఇందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకోండి. సో అంత టైం లేదు అనుకుంటే కనుక డైరెక్ట్ ఇదే విధంగా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కసారి బాగా కలిపేసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసి ఒక్కసారి బాగా కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ మనం ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ స్పూన్ ఉపయోగిస్తున్నాను కదండి, అది కొంతమంది ప్లాస్టిక్ అనుకుంటున్నారు, ప్లాస్టిక్ స్పూన్ యూజ్ చేయకండి అని చెప్తున్నారు. అది ప్లాస్టిక్ కాదండి, సిలికాన్. మనం ఈ విధంగా ఐరన్ కడాయి కానీ లేదంటే నాన్ స్టిక్ కడాయిలు కానీ యూజ్ చేస్తున్నప్పుడు స్టీల్ గరిటెలు కాకుండా ఈ విధంగా సిలికాన్ స్పూన్ కానీ లేదంటే వుడెన్ స్పూన్స్ కానీ యూజ్ చేస్తే మంచిదండి, గీతలు పడకుండా ఉంటాయి. ప్రస్తుతానికి నా దగ్గర వుడెన్ స్పూన్స్ లేవు, తీసుకోవాలి, అందుకని సిలికాన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ చికెన్ని ఈ విధంగా అడుగంటకుండా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా 11:15 అయిపోయిందండి. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్ నుంచి వచ్చేస్తున్నారు. వాళ్ళ డాడీ వెళ్ళారు తీసుకురావడానికి. అయితే వాళ్ళ డాడీకి ఫ్రెండ్ ఎవరో కనిపించారంటండి. ఆయన గేట్ దగ్గర మాట్లాడుతుంటే వీళ్ళిద్దరూ నడుచుకుంటూ వచ్చేసారు. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చికెన్లో ఉండే వాటర్తోనే చికెన్ మొత్తం ఈ విధంగా ఉడికిపోయి దగ్గర పడిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కానీ లేదంటే గరం మసాలా కానీ యాడ్ చేసుకోండి. అలాగే నెయ్యిలో కానీ నూనెలో కానీ వేయించిన జీడిపప్పు కూడా వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఈ కర్రీ మీకు కొంచెం లైట్ గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కనుక చిన్న గ్లాస్తో, అంటే మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, అందులో ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుంటే కనుక మనకి కొంచెం లైట్ గ్రేవీ లాగా ముక్కకి ఆ గ్రేవీ మొత్తం పట్టి తినడానికి చాలా బాగుంటుంది. ఇదే మీరు నాన్ స్టిక్ ప్యాన్లో ప్రిపేర్ చేస్తే కనుక ఫ్రై ఈ విధంగా రాదండి, కొంచెం డ్రై అయిపోయినట్టు అలా వస్తుంది కదా. అదే ఐరన్ కడాయిలో మనం ప్రిపేర్ చేసుకుంటే కనుక ఈ విధంగా ఆ గ్రేవీ మొత్తం ముక్కకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై ఈసారి మీరు ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఐరన్ కడాయిలో మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసుకున్నా సరే మనం వెంటనే వేరొక బౌల్లోకి ఈ విధంగా మార్చేసుకోవాలండి. చాలా వీడియోస్లో చూపించాను. ఐరన్ కడాయిలో మనం కర్రీ ఎక్కువసేపు ఉంచితే కనుక అది కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. సో అందుకని వేరే గిన్నెలోకి ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ ఫ్రై చాలా సింపుల్గా ఎక్కువ మసాలా లాంటివి లేకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ చాలా నచ్చుతుంది. నేను ఇక్కడ కొంచెం చికెన్ కర్రీ లాగా కూడా ప్రిపేర్ చేశాను. అలాగే చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ కౌంటర్ టాప్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. రైస్ కూడా పెట్టేశానండి గ్యాస్ పైన. రసం అయితే ప్రిపేర్ చేయలేదు, నేను నిన్న ప్రిపేర్ చేసిన రసం ఉంది ఫ్రిడ్జ్లో, అది వేడి చేసేస్తాను. ఇంకా రసం అయితే పిల్లల కోసం ప్రత్యేకంగా ఏం ప్రిపేర్ చేయలేదు. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. సింక్లో గిన్నెలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుని సింక్ కూడా క్లీన్ చేసేసాను. ఇంక ఇక్కడ రాగి బింది క్లీన్ చేస్తున్నాను. వారానికి 2-3 సార్లు ఈ రాగి బింది క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా, అంటే ఈ 3.5 ఇయర్స్ నుంచి కూడా మేము యూస్ చేసుకునేది బోర్ వాటరేనండి. తాగడానికి, వంటకి అన్నిటికీ కూడా బోర్ వాటరే.
రోజుకి 2-3 సార్లు డ్రింకింగ్ వాటర్ వస్తుంది, అంటే బోర్ వాటర్ వస్తుందన్నమాట. ఇంకా తాగడానికి ఉపయోగించుకునే వాటర్ ఈ విధంగా రాగి బిందెలో పట్టుకుంటాను. వంటకు ఉపయోగించుకునే వాటర్ అంతా కూడా స్టీల్ బిందెలో పట్టుకుని పక్కన పెట్టుకుంటాను. వారానికి 2 సార్లు అయినా సరే రాగి బిందెని నేను ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ చింతపండు తీసుకుని ఆ చింతపండుని రాగి బిందె మొత్తం లోపల బయట కూడా బాగా రబ్ చేసుకున్న తర్వాత పూల కుండీల్లో మట్టి ఉంటుంది కదండి, సో ఆ మట్టితో పైన మళ్ళీ రబ్ చేస్తానన్నమాట. రాళ్ళు లాంటివి లేకుండా మెత్తటి మట్టి తీసుకుని ఈ విధంగా రబ్ చేస్తే చాలా నీట్గా రాగి బిందె క్లీన్ అయిపోతుంది, తెల్లగా కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా మట్టి కాకుండా మనం ఇటుక పొడి కూడా యూస్ చేసుకోవచ్చండి, అదైతే ఇంకా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇటుకని పౌడర్ లాగా, మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక బాక్స్లో మనం స్టోర్ చేసి పెట్టుకుంటే కనుక దేవుని దగ్గర సామాన్లు, ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు ఇవన్నీ కూడా మనం చింతపండు రబ్ చేసేసి పైన ఇటుక పొడంతో రబ్ చేసేసుకుంటే కనుక చాలా మెరుస్తూ ఉంటాయన్నమాట. ఇదివరకటి రోజుల్లో ఇటుక పొడమే యూస్ చేసేవారు కదండి, అప్పట్లో పీతాంబరి పౌడర్ అవన్నీ కూడా ఎవరు యూస్ చేసేవారు కాదు. ఈ విధంగా రాగి బిందె క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం నీట్గా సర్ది తుడుచుకొచ్చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ పిల్లలకి ఇక్కడ భోజనం తినిపిస్తున్నాను. సండే అంటే అందరికీ హాలిడేనే, కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి మాత్రం హాలిడే ఉండదు కదండి. సండే సగం టైం అంతా కూడా కిచెన్లోనే గడిచిపోతుంది ఈ నాన్ వెజ్ రెసిపీస్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేయడానికి. ఇంకా సండే అంటే మిగిలిన రోజుల్లో కంటే కూడా ఎక్కువ బిజీ అయిపోతాము. నాకైతే సండే మొత్తం పనిలాగే ఉంటుందండి, తీరిక లేనట్టు ఉంటుందన్నమాట. సండే అంటే అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టడం, ఇంకా పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉంటారు కదండి, వాళ్ళకి నలుగు పెట్టడం, స్నానం చేయించడం, వాళ్ళ బ్యాగులు ఒక్కొక్కసారి బ్యాగులు క్లీన్ చేసేస్తూ ఉంటాను సండే. అలాగే యూనిఫామ్లు ఉతకడం, ఇంకా ఈవినింగ్ టైంలో వాళ్ళకి ఏమన్నా చేసి పెట్టడం, హోంవర్క్లు చేయించడం, ఈ విధంగా మిగిలిన రోజుల్లో కంటే కూడా నాకు సండే ఇంకొంచెం పని ఎక్కువగా ఉంటుంది. సండే ఇంకొంచెం నేను బిజీగా ఉంటాను. ఏం చేసినా ఎంత చేసినా పిల్లల కోసం, హస్బెండ్ కోసమే కదండి. ఎంత పని చేసినా అలసట అనేది ఉండదు. ఇంకా పిల్లలు హస్బెండ్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళతో రోజు మొత్తం అంటే సండే మొత్తం హ్యాపీగానే గడిచిపోతుంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి ముందు రోజే తలస్నానం చేయించేశాను కదండి. ఇంక ఇక్కడ సాహితమ్మకి ఫుల్గా ఆయిల్ అప్లై చేసి మెల్లగా చిక్కు తీసి జడ వేస్తున్నాను. మళ్ళీ మండే మార్నింగ్ స్కూల్ ఉంటుంది కదా, మార్నింగ్ టైంలో ఈ విధంగా ఆయిల్ అప్లై చేయడం, చిక్కు తీయడం, జడ వేయడం ఇవన్నీ హడావిడి అయిపోతాయి కదండి. అందుకని ఇప్పుడు ఆయిల్ అప్లై చేసి చిక్కు తీసి జడ అయితే వేసేస్తున్నాను. మా సాహితమ్మ ఆయిల్ అప్లై చేసి చిక్కు తీస్తున్నా లేదంటే మామూలు టైంలో కూడా తలలో దువ్వాని పెడితే ఏడుపు స్టార్ట్ చేసేస్తుందండి. నేను దువ్వితేనే అలాగా ఏడుస్తుంది. అదే ఎవరైనా నేను కాకుండా ఎవరైనా ఊరు వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారు కానీ శబరి అమ్మమ్మ కానీ ఎవరైనా దువ్వితే మాత్రం సైలెంట్గా దువ్వించుకుంటుందండి.
నేను దువ్వితే మాత్రం ఏడుస్తుంది. మన శబరి అమ్మమ్మ అనుకుంటుంది నేనే గట్టిగా దువ్వేస్తున్నానేమో అనుకుంటుంది. అందరి ఇళ్లలోనూ ఇలాగే జరుగుతుంది కదండి, తప్పకుండా కామెంట్ చేయండి. మనం దువ్వితే అంటే అమ్మలు దువ్వితే మాత్రం వాళ్ళకి నొప్పి పెడుతుంది, ఎవరైనా దువ్వితే మాత్రం చక్కగా దువ్వించుకుంటారు. ఇంకెక్కడ శబరి అమ్మమ్మతో వీడియో కాల్లో మాట్లాడుతున్నాను. మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. వారానికి ఒక్కసారైనా సరే వీడియో కాల్ చేస్తూ ఉంటాము. ఇంకెక్కడ మన శబరి అమ్మమ్మ సాహితమ్మకి పళ్ళు వచ్చాయా లేదా చూపించమంటుంది. మేము ఊరు వెళ్ళినప్పుడు సాహితమ్మకి ఎదర పళ్ళన్నీ కూడా పాల పళ్ళన్నీ కూడా ఊడిపోయాయండి. ఇప్పుడైతే కొంచెం కొంచెం చిన్న చిన్నగా వస్తున్నాయి. సో పళ్ళు ఎంతవరకు వచ్చాయో చూపించమంటుంది. సాత్విక్కి సాహితీకి ఇద్దరికి ఒకేసారి పళ్ళు వచ్చాయి. కానీ సాత్విక్కి మాత్రం ఇంకా పాల పళ్ళు ఊడడం స్టార్ట్ అవ్వలేదు. సాహితమ్మకి అయితే అన్నీ ఊడిపోయి మళ్ళీ రావడం కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంటి దగ్గర అందరితో వీడియో కాల్ మాట్లాడేసిన తర్వాత ఇంకెక్కడ నేను మార్నింగ్ లేవగానే హెన్నా మిక్స్ చేసి పెట్టానండి. 15 డేస్కి ఒకసారి మా హస్బెండ్కి ఈ విధంగా హెన్నా అప్లై చేస్తూ ఉంటాను. ఆయనకి కొంచెం వైట్ హెయిర్ ఉందన్నమాట. సో దానికోసం హెన్నా మిక్స్ చేసి 15 డేస్కి ఒకసారి మార్నింగ్ లేవగానే ఐరన్ కడాయిలో హెన్నా ఈ విధంగా మిక్స్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో లేదంటే ఈవినింగ్ టైంలో హెయిర్కి అప్లై చేస్తాను. ఐరన్ కడాయిలో మిక్స్ చేసి పెట్టుకుంటే మనకి హెన్నా మంచి కలర్ అనేది వస్తుందండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆ హెన్నా ఏ విధంగా మిక్స్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో ఒక మంచి అల్లం టీ పెట్టుకుని తాగుతున్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లల కోసం ఏమీ స్నాక్స్ ప్రిపేర్ చేయలేదండి. వాళ్ళు ఎప్పటి నుంచో పానీపూరి తింటాము అని అడుగుతున్నారు. ఆంధ్ర నుంచి వచ్చినప్పటి నుంచి అడుగుతున్నారనమాట పానీపూరి కావాలి అని. ఇంకా ఈ రోజైతే బయటికి వెళ్తున్నాము, ఇంకా పానీపూరి తింటారు కదా అని ఇంట్లో స్నాక్స్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఎప్పుడు బయటకు వెళ్తున్నా సరే సాహితీ సాత్విక్ ఈ విధంగా వాదాలు వేసుకుంటారండి ముందు కూర్చోవడం కోసం. ఎప్పుడు సాత్విక్ కూర్చుంటాడు ఫ్రంట్ సైడ్లో, మా సాహితమ్మ ఈ విధంగా ఏడుస్తూ ఉంటుంది, ఎప్పుడు నన్ను కూర్చొనివాడో ఎప్పుడు వాడే కూర్చుంటాడు అని. ట్విన్స్ని మేనేజ్ చేయడం కొంచెం కష్టమేనండి. అది ట్విన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇద్దరిది ఒకటే సేమ్ ఏజ్ కాబట్టి అన్నిటిలోనూ పోటీ ఉంటుందన్నమాట. నేనే ఫస్ట్ చేయాలి, నేనే ఫస్ట్ కూర్చోవాలి, ఇలా వాదాలు వేసుకుంటూ ఉంటారు. ఒకళ్ళు చిన్నవాళ్ళు ఒకళ్ళు పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళకి చెప్తే కొంచెం వింటారు కదండి, లేదంటే చిన్నవాళ్ళనైనా మనం నచ్చ చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరూ అలా కాదనమాట, ప్రతి దాంట్లోనూ ఈ విధంగా వాదాలు వేసుకోవడం, కొట్టుకోవడం ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడ ఇంట్లోకి కొన్ని గ్రాసరీ ఐటమ్స్ కావాలి, అలాగే పిల్లలకి స్నాక్స్ అవన్నీ తీసుకోవడం కోసం షాప్లోకి అయితే వచ్చాను. మేము ఉండే ఏరియాలో కొంచెం పెద్ద షాప్ ఇదేనండి, ఇక్కడ అన్నీ ఉంటాయన్నమాట. నాకు ఇంట్లోకి ఎప్పుడు గ్రాసరీ ఐటమ్స్ అవి కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకుంటాను. చెప్పాను కదండి, మేము ఉండేది పెద్దగా సిటీ ఏం కాదు. ఇక్కడ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కానీ, విశాల్ మార్ట్ లాంటివి కానీ, డీమార్ట్ లాంటివి కానీ ఏవి ఉండవు. షాపింగ్ మాల్స్కి అవి వెళ్ళాలి అనుకుంటే కనుక ఝాన్సీ వెళ్ళాలి. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇన్నర్స్ తీసుకోవడానికి బట్టల షాప్కి అయితే వచ్చాము. సో వాళ్ళకి ఇన్నర్స్ అవన్నీ కూడా తీసుకున్న తర్వాత ఇక్కడ పానీపూరి తినడానికి వచ్చామండి. ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట పానీపూరి కావాలి అని. ఇక్కడ ఉత్తరప్రదేశ్లో మనం తినే స్నాక్ ఏదైనా ఉంది అంటే అది పానీపూరినే అండి. ఇక్కడ చాలా బాగుంటుంది.
వీధికి ఒక 5-6 పానీపూరి బండ్లైనా సరే ఉంటాయి. అది కూడా మేము రెగ్యులర్గా తినమండి, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే పానీపూరి తింటాము. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం హోంవర్క్స్ అవి ఉంటే అవన్నీ కూడా చేసుకుంటున్నారు. ఇంకా బయట పానీపూరి, స్వీట్ పూరి ఇవన్నీ తిన్నారండి. అందుకని ఇంకా భోజనం అయితే చేయలేదు. ఇద్దరికి పాలు ఇచ్చేసాను, పడుకున్నారు. నైట్ టైం ఎర్లీగానే పడుకుంటారండి, 8, 8:30 ఆ టైం కల్లా నిద్రపోతారు. ఎందుకంటే మార్నింగ్ 7:30కే స్కూల్ కాబట్టి మార్నింగ్ టైంలో కొంచెం ఎర్లీగా నిద్రలేస్తారు కదండి, అందుకని నైట్ టైం ఎర్లీగానే నిద్రపోతారు. మా సండే ఈ విధంగా గడిచిందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళటం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.